ಅಂತನ್ನನ್ನೇ ಓಡಿಲ್ಲ ಬಂದನೋ ಅಷ್ಟು ಚಾಲಿ ತಡೆದೋಡಿಲ್ಲ ಬಂದನೋ ಅಷ್ಟು ಚಾಲಿ ಪ್ರಯತ್ನದನ್ನೋ ಅಷ್ಟು ಚಾಲಿ ಕಾಟಾಟಿಗಳನ್ನೋ ಅಷ್ಟು ಚಾಲಿ ಕಾಟಾಕ್ ಪದ್ಧತನ್ನೋ కార్మికులతో సహా వివిధ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి ఆవును మంది సోదరీ సోదరు వాళ్ళందరికీ కూడా సిపిఐఎం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను గత వారం రోజులుగా న్యాయమైన మీ సంవత్సరం మీద చేస్తున్నటువంటి పోరాటానికి సిపిఎం పూర్తి మద్దతుని సంఘీభావాన్ని తెలియజేస్తున్నది మీతో పాటు మేము కూడా నిలబడి సమస్య పరిష్కారమైనంత వరకు మీకు అండగా ఉంటాము సిపిఎం జెండా మీకు అండగా ఉంటుంది అని చెప్పి నేను ఇక్కడ బహిరంగ ప్రకటిస్తున్నాను వారం రోజులుగా సమ్మె చేస్తున్నారు న్యాయమైనటువంటి కోరికలు అధికారంలోకి రావటానికి ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభు పార్టీలు కోర్టు పార్టీలు చేసినటువంటి వాగ్దానాన్ని అమలు జరుపుకుని మీరు కోరుతున్నారు నాకు తెలుసు ఆ విషయం ఎన్నికలకు ముందు ఒక మాట ఎన్నికలు అయిన తర్వాత ఒక మాట ఈరోజే ఉదయం మిత్రులు చెప్పారు నాకు ఈ మున్సిపల్ శాఖ మంత్రి నెల్లూరు వాసి నారాయణ గారు ఒక సభ జరిపారు పొద్దున్నే పార్క్ దగ్గర స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సభ ఒకవైపు నెల్లూరులో వారం రోజులుగా మురిగి పెరిగిపోతుంటే ఇళ్ల దగ్గర అక్కడ వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు